పోతుల బాలకోటయ్య గారు, సామాజిక సంక్షేమ మండలి చైర్మన్. మరి కాసేపట్లో శంకర కృష్ణవేణి గారు కూడా జాయిన్ అవుతారు. నమస్తే అండి విజయ్ గారు.
మేడం గుడ్ ఈవినింగ్ అండి.
గుడ్ ఈవినింగ్ విజయ్ గారు. 2024 జూన్ 12న ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత అమరావతిని శాశ్వత రాజధానిగా ప్రకటిస్తాము, కొనసాగిస్తామని చెప్పారు అండ్ నిర్ణయించారు కూడా. ఏ విధంగా, ఎటువంటి ప్లాన్స్తో, ఎటువంటి ప్రణాళికలతో ముందుకెళ్తున్నారు?
ముందుగా మీకు ప్యానల్ సభ్యులు, ప్రేక్షకులందరూ కూడా గుడ్ ఈవినింగ్ అండి. ప్యానెల్లో బాలకోటయ్య గారు ఉండటం సంతోషించాల్సినటువంటి అంశం. ఎందుకంటే అమరావతి ఉద్యమంలో పోరాటం, వెన్ను చూపని పోరాటం. మనిషి బక్కపలచగా కొంచెం పర్సనాలిటీ తక్కువ, కానీ మనిషి చేసినటువంటి పోరాటాలు మాత్రం మహర్వీరుణ్ణి గుర్తు చేసింది. నిజంగా అనేకమైనటువంటి అణిచివేతలు, మహిళల్ని డొక్కల్లో తన్నటం, డిఎస్పీ ర్యాంకులో కూడా మహిళల్ని కాలుతో తనటం.
గురయ్యారు.
ఈ సందర్భంగా ఒక విషయం గుర్తు చేసుకోవాల్సినటువంటి అంశం అండి.
ఎస్,
రాజధాని కోసం అప్పుడు ఉన్నటువంటి ఎంపీ గారు జయదేవ్ గారు ఆ పోరాటం చేస్తున్నటువంటి సమయంలో అసెంబ్లీ ముట్టడి కార్యక్రమంలో ఆయన్ని పోలీసులు ప్రవర్తించిన తీరు, ఒళ్ళంతా గాయాలు చేసి, అంటే ఈ ఉద్యమంలో ఆంధ్రప్రదేశ్లో పాల్గొనని వారు లేరు, సంఘీభావం తెలపని వారు అంటూ లేరు.
అవునవును
ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కోరుకునే ప్రతి ఒక్కరు కూడా దీనికోసం వెన్నంటి నడిచినటువంటి పరిస్థితి. దీన్ని కాదని ఇబ్బంది పెట్టింది కేవలం ఆంధ్ర రాష్ట్రం పైన కక్ష గట్టి ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధిని అంతం చేయాలనేటువంటి వ్యక్తిత్వం ఉన్న వాళ్ళు తప్ప, సహజ సిద్ధంగా ఆంధ్రప్రదేశ్లో పుట్టినటువంటి ఆంధ్రప్రదేశ్ పైన ప్రేమ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా రాజధానికి అనుకూలంగా గలమెత్తినటువంటి పరిస్థితి.
అవును.
ఇటు అనేకమైన ఉద్యమాల ఫలితం ఈ రోజున నిజంగా చంద్రబాబు గారి నాయకత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని ఖచ్చితంగా అభినందించాలా. అంటే ఇక ఫైనల్ గెజిట్ అధికారికంగా రాలేదు, కానీ త్వరలోనే ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. వచ్చేలాగా చేసేటువంటి శక్తివంతమైనటువంటి నాయకత్వం ఆంధ్రప్రదేశ్లో ఉంది. ఇవాళ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంకి సంబంధించిన లోకేష్ గారు కానీ, చంద్రబాబు గారు కానీ, లేదు పవన్ కళ్యాణ్ గారు కానీ ఢిల్లీ వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి, ఆంధ్రప్రదేశ్ రాజధాని, పోలవరం, నిధులు, కంపెనీస్ వీటిపైన మాత్రం వెళ్తున్నారు తప్ప మా కేసులో గొడవలో లేదు బాబాయ్ కేసులో అబ్బాయి ఇరుక్కున్నాడు కాబట్టి అబ్బాయిని కాపాడు, ఇటువంటి కార్యక్రమాలు లేవు.
చర్చ.
సింగిల్ పాయింట్ ఎజెండా ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి. సో ఇటువంటి పరిస్థితుల్లో ఈ గజెట్ రావడం అనేది నిజంగా ఆంధ్రప్రదేశ్కి ఒక టర్నింగ్ పాయింట్.
ఎస్, అవును.
మా అదృష్టం ఏంటంటే గుంటూరు పార్లమెంట్లో రాజధాని ఉండటం, ఆ రాజధాని ప్రాంతంలో ఆ పార్లమెంట్కి ఎంపీగా పెమ్మసాని గారు ఉండటం అనేటువంటిది గుంటూరు ప్రజలు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు చేసుకున్నటువంటి అదృష్టం. లక్కీగా వారిని చంద్రబాబు నాయుడు గారు ఆ వెన్నుంటి ఉండి ఆశీర్వదించి కేంద్ర మంత్రిని కూడా చేశారు. ఆయన చేస్తున్నటువంటి పెమ్మసాని గారు తెస్తున్నటువంటి నిధులు, చేస్తున్నటువంటి కార్యక్రమాలు చూస్తూ ఉంటే నిజంగా ఇవాళ గుంటూరు ఎంత అదృష్టం చేసుకుని ఉంటే పెమ్మసాని గారు లాంటి ఎంపీలు మాకు వచ్చారనేటువంటి మాట కనపడతా ఉంది. రాజధానికి మరి ముఖ్యంగా సంబంధించి ఆయన చెప్పిన ప్రతి మాట కూడా ఈరోజు నిలబెట్టుకుంటా ఉన్నారు. పెమ్మసాని గారి సహకారంతో కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి దమ్మున్న నాయకుడు, విజన్ నాయకుడు, మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు పర్మనెంట్ సొల్యూషన్ ఫర్ క్యాపిటల్. ఈ రోజున
అయితే ఇప్పుడు శాశ్వత రాజధాని పైన అయితే ఒక స్పష్టత అనేది వచ్చింది.
ఇది చాలా అవసరం అండి. ఇది కేవలం రాజధానిగా మాత్రమే చూడటం లేదండి. ఇవాళ ఒక మనిషికి ఏ విధంగా మొండానికి తల ఉంటే దానికి ఒక మనిషిగా మనం ఆలోచన చేస్తామో అదేవిధంగా ప్రతి రాష్ట్రానికి కూడా రాజధాని అటువంటి చాలా అవసరం. అటువంటి రాజధాని లేకుండా, తల లేకుండా, తోక లేకుండా 3 అంటారు, 4 అంటారు, 30,000 ఎకరాలు ఎందుకు, ఒక 500 ఎకరాల్లో కట్టుకోవచ్చు అంటారు, లేదా నాగార్జున యూనివర్సిటీలో పెట్టండి అంటారు. మనకి గెస్ట్ హౌస్ మాత్రం 20 ఎకరాలు 50 ఎకరాల్లో గెస్ట్ హౌస్లు కావాలి, రాజధానికి మాత్రం వద్దు. ఇటువంటి కార్యక్రమాలు చేసి ఈ విధమైనటువంటి అభివృద్ధిని 5 సంవత్సరాలు మాత్రమే పోయిందనుకోవట్లా, 20 సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్లారండి. 40,000 కోట్ల రూపాయల పనులు జరిగే జరిగే వాటిని ఆపేశారు. ఖచ్చితంగా అక్కడ హైకోర్టును ఆపేశారు, సెక్రటేరియట్ అంటే అన్ని కార్యక్రమాలు స్టాండ్ స్టిల్ చేసి, ఇంకా ఏంటంటే అక్కడ అప్పుడు చేసినటువంటి కన్స్ట్రక్షన్స్, ఆ బేస్మెంట్స్ అన్ని కూడా చాలా టెక్నికల్గా చాలా స్ట్రాంగ్గా వేశారు కాబట్టి 5 సంవత్సరాల 3 సంవత్సరాల తర్వాత కూడా వాటిని మళ్ళీ ఉపయోగించుకునేటువంటి అవకాశం కలిగింది. ఎందుకంటే దీనికి ఐఐటియన్స్ తీసుకొచ్చి దాన్ని చెక్ చేపించింది ఈ ప్రభుత్వం. వాటి బలం ఎంత ఉంది, ఏంటి, రాబోయే రోజులు ఇది నిలబడితే అంటే అన్నీ కూడా చాలా చక్కగా ఉన్నాయి, 100 ఏళ్ళకి ఇబ్బంది లేదనేటువంటి మాట తీసుకొని మళ్ళీ వాటిని అభివృద్ధిని ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. ఇటువంటి సందర్భంలో కేంద్రం చేసి ఇవ్వబోయేటువంటి ఆ గెజిట్ ఆంధ్రప్రదేశ్ శాశ్వత ముద్ర అమరావతి. అమరావతి అంటే ఒక పేరు కాదు, ఒక బ్రాండ్ అనేటువంటి విధానంగా ముందుకు తీసుకెళ్తున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వాన్ని నాకు తెలిసి ఒక్క వైసీపీ తప్ప ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా అభినందించాల్సిందే. ఇంకా గొప్ప విషయం ఏంటంటే వైసీపీలో ఉన్న నాయకులు కూడా పశ్చాత్తాపం చెంది, ఎవరు వికృతంగా మాట్లాడే జోగి రమేష్ లాంటి వాళ్ళు కూడా రాజధాని మేము వ్యతిరేకించుకుని ఉండాల్సిందనేటువంటి మాట వచ్చిందంటే మా నాయకత్వం, మా ముందు చూపు, మా చంద్రబాబు నాయుడు గారి విజన్ స్పష్టంగా కనపడతా ఉంది. నిజంగా ఆ ప్రాంత రైతులకు కూడా ఈ రోజున అంటే అక్కడ సమస్యలు లేవని కాదు, అక్కడ కూడా కొంతమంది రైతులకి కొన్ని కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. వాటన్నిటిని కూడా చంద్రబాబు నాయుడు స్పెషల్ కేర్ తీసుకుంటున్నారు. అన్ని సమస్యలు త్వరలోనే సమస్య పోతాయనేటువంటి నమ్మకం ప్రజలకు కలిగిందండి. దీనికి మరి ముఖ్యంగా మరొకసారి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, కూటమి నాయకులందరికీ, వారితో పాటు ప్రధాని మోడీ గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం.
రైట్, బాలకోటయ్య గారితో మాట్లాడదాం. బాలకోటయ్య గారు నమస్తే అండి.